కేటగిరీ న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద నాలుగు వేల మూడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతి ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వద్ద మూడు వేల తొమ్మిది వందల ఒక్కడుగు తొమ్మిది అంగుళాలు లాగి రెండవ బహుమతి కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతి పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద మూడు వేల ఆరు వందల యాభై ఒక్కడుగు నాలుగు అంగుళాలు లాగి మూడవ బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగవ బహుమతి మోదల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వద్ద మూడు వేల మూడు వందల యాభై ఏడు అడుగుల పది అంగుళ పది అంగుళాలు లాగి నాలుగవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదవ బహుమతి గప్పలపూడి వినోద్ కుమార్ వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతి పీవీకేఆర్ బుల్స్ భూమా నిర్విఘ్నారెడ్డి గారు, అవిఘ్నారెడ్డి గారు, పిల్లలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు మూడు వేల నూట ముప్పై నాలుగు అడుగుల రెండు అంగుళాలు లాగి ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు. ఏడో బహుమతి సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లి టౌన్ వారి జత మూడు వేల అరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఎనిమిదవ బహుమతి కేకే నాయుడు గారు, కేవి నాయుడు గారు, కటక మౌనికా నాయుడు గారు, దుక్కి, పల్నాడు జిల్లా వారు మూడు వేల అరవై ఒక్కడు తొమ్మిది ఇంచులు లాగి ఎనిమిదవ బహుమతి కైవసం చేసుకున్నారు. బహుమతులను సాధించినటువంటి ఎనిమిది మంది రైతు సోదరులు మరియు మిగతా ఏడు మంది కన్సలేషన్ బహుమతి బహుమతి రాని ఏడు జతలకు కూడా ప్రోత్సాహక బహుమతిగా ప్రకటించారు. ఏడు జతలకు మొత్తం పదహైదు జతల యజమానులు ఏక డయాస్ వద్దకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల జిల్లా వారు బహుమతి కైవసం చేసుకున్నారు. ఆ యొక్క బహుమతి బహుకరిస్తున్నారు పశుపోషకులు కరికపాటి లక్ష్మణ్ చౌదరి గారు, పెద్దగొట్టిపాడు వారి యొక్క మొదటి బహుమతి నలభై వేల రూపాయలు అద్దె గారిని బహుకరిస్తున్నారు.
ఓకేనండి. రెండవ బహుమతి కైవసం చేసుకున్నవారు ఆర్కే బుల్స్ అత్యంత శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. మూడు వేల తొమ్మిది వందల ఒక్కడు తొమ్మిది అంగుళాలు లాగి రెండవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఆ యొక్క రెండవ బహుమతి మన్నవ హరినాథ బాబు గారు, మహాలక్ష్మి కాటన్ మిల్, ఐదవ మైల్ రాయి చిన్న శ్రీకాంత్ గారు, శ్రీకృష్ణ ట్రేడర్స్ ప్రత్తిపాడు వారు బహుకరిస్తున్నారు. వారి తరఫున బహుకరిస్తున్నారు మన్నవ హరినాథ బాబు గారు, మహాలక్ష్మి కాటన్ మిల్ ఐదవ మైల్ చిన్న శ్రీకాంత్ గారు, శ్రీకృష్ణ ట్రేడర్స్ వారు. మూడవ బహుమతి పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా జత. రావాలండి. మూడు వేల ఆరు వందల యాభై ఒక్కడు నాలుగించి లాగి మూడవ బహుమతి కైవసం చేస్తున్నారు. ఆ యొక్క మూడవ బహుమతి బహుకరిస్తున్నారు కన్యగంటి అంకమ్మ చౌదరి గారు, మేడవారిపాలెం. ఓకే. నాలుగో బహుమతి కైవసం చేసుకున్నవారు మోదుగురు రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారు మూడు వేల మూడు వందల యాభై ఏడు అడుగుల పది అంగుళాలు లాగి నాలుగో బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతి కైవసం నాలుగో బహుమతి బహుకరిస్తున్నవారు మల్లంపాటి శేషగిరిరావు గారి జ్ఞాపకార్థం మాజీ ఎంపీటీసీ వారి కుమారులు యనమదల. ఐదవ బహుమతి కైవసం చేసుకున్నవారు దప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదవ బహుమతి తలసల శ్రీనివాసరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రవితేజ గారు, సాయి తేజ గారు, కరాప, కొల్లూరు మండలం వారు బహుకరిస్తున్నారు. ఆరవ బహుమతి భూమా నిర్విఘ్నారెడ్డి గారు, అవిఘ్నారెడ్డి గారు, పిల్లలాపురం. ఆ యొక్క బహుమతి బహుకరించాల్సిందిగా గుల్లంగుంట పరమేశ్వరరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శివారెడ్డి గారు, గుండ్లగుంట పరమేశ్వరరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శివారెడ్డి గారు. ఆరో బహుమతి ఏడవ బహుమతి కైవసం చేసుకున్నవారు సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లి, సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లి వారి తరపున రావాలి, ఎవరో ఒకరు తీసుకోవాలి. అంజయ్య గారు రేపల్లి వారి ఆ యొక్క బహుమతి ఏడవ బహుమతి బహుకరిస్తున్నారు ఎదురుపల్లి శ్రీనివాసరావు గారు సరిపడి పశు పోషకులు. ఏక ఏడవ బహుమతి కాకుండా కన్సలేషన్ బహుమతి కూడా ఏడు జతలకు వారు అందిస్తున్నారు. సరిపొడి శ్రీనివాసరావు గారు, ఎదురుపల్లి శ్రీనివాసరావు గారు సరిపొడి వారు. శ్రీనివాసరావు వీరేనండి సరిపొడి శ్రీనివాసరావు గారు ఏడవ బహుమతి మరియు బహుమతి రానటువంటి ఏడు జతలకు కూడా ముప్పై ఐదు వేల రూపాయలు బహుకరిస్తున్నారు వారు. ఓకే, ఎనిమిదవ బహుమతి కేకే నాయుడు గారు, కేవి నాయుడు గారు, కటక మౌనిక నాయుడు గారు దుర్గి వారు మూడు వేల అరవై ఒక్కడు తొమ్మిది ఇంచీలు ఆ యొక్క బహుమతి బహుకరిస్తున్నారు. ముప్పాల అమరలింగేశ్వరరావు గారు కొండేపాడు ఎనిమిదవ బహుమతి బహుకరిస్తున్నారు ముప్పాల అమరలింగేశ్వరరావు గారు కొండేపల్లి. ఓకే, అదేవిధంగా బహుమతి రానటువంటి ఏడు జతలకు కూడా జతకు ఐదు వేల రూపాయలు ప్రోత్సాహక బహుమతి ఏర్పాటు చేశారు గౌరవనీయులు పశు పోషకులు ఎదుర్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి గ్రామ వాస్తవ్యులు. ఆ యొక్క ఆ యొక్క బహుమతులు గౌరవనీయులు సిఐ గారి చేతుల మీదుగా బహుకరించాల్సిందిగా వారు రావాలి. శ్యామల భద్రమ్మ గారు గంగవరం వారు, శ్యామల భద్రమ్మ గారు గంగవరం వారు. వెంకట్రావు గారు ఏమండి?
లోనకి రావాలి నువ్వు. ఆడ గేట్ కాడ ఎవరంటే గోళ్ళ బాబు
శ్యామల భద్రమ్మ గారు గంగవరం.
లోనకి వస్తేనే తృప్తి.
రెండు చిరుమామిళ్ళ తోయి సాయి గారు చిరుమామిళ్ళ ఉన్నారా? ఉన్నారులే, ఉండు ఉండు ఉన్నారులే. సుబ్బారెడ్డి గారు చిరుమామిళ్ళ తోయి సాయి గారు కుందుర్తి వారు వారికి ఓకే. తర్వాత మండాది బ్రదర్స్ ఏకృతి రాయపాడు వారు, మండాది బ్రదర్స్ వారు రావాలి, తీసుకోవాలి బాయ్. మండాది బ్రదర్స్ ఏకృతి రాయపాడు వారు.
తర్వాత ఏలూరి లిఖితా చౌదరి గారు సూది బ్రదర్స్ రావాలి. ఏలూరి లిఖితా చౌదరి గారు కన్సులేషన్ బహుమతి రాని ప్రతి జత కూడా ఐదు వేల రూపాయలు ఏర్పాటు చేశారు. ఎదురుపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి వారు.
ఏందన్నా ఏంది
పావులూరి వినోద్ కుమార్ గారు తిమ్మాపురం వారు. పావులూరి వినోద్ కుమార్ గారు తిమ్మాపురం వారు తీసుకోవాలి. పావులూరి వినోద్ కుమార్ గారు తిమ్మాపురం వారు.
బాజిరెడ్డి
ఎస్కే ఓకే ఎస్కే షాహీన్ గారు పురుషోత్తపట్నం. ఎస్కే షాహీన్ గారు రావాలి. ఎస్కే షాహీన్ గారు పురుషోత్తపట్నం వారు. జిఎంఆర్ జిఎంఆర్ బుల్స్ గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపురం.
ఓ సా ఏంది?
ఓకేనండి.